నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టినటువంటి టైటిల్ ప్రకారం ఇది యాక్టర్, సీనియర్ యాక్టర్ శివాజీ గారు నిన్న ఒక ఇది ఏమో జరుగుతాయి కదా సినిమా వాళ్ళ press celebration, pre release events, success మీట్లు, పోస్ట్ రిలీజ్ ఈవెంట్లు ఏవో జరుగుతుంటాయి కదా, అట్లా I think it is a pre release event. So అందులో ఆయన క్యాజువల్గా తన ఏమంటారు మనము అంటే ఏదో స్పీచ్ ఇవ్వాలని కాకుండా తన ఏం హృదయ అంతరాల నుంచి ఏమనిపిస్తుంది మాట్లాడుతున్నాడు. సో ఆ క్రమంలో హీఈస్ ఏ ఏమంటారు ఓల్డ్ స్కూల్ యాక్టర్, అంటే పాత తరం, ఎవరు ఎవరు చేస్తలేరు ఆ కార్యక్రమం అనేది అది భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని జీవులు చేస్తున్నాయి మనుషులతో సహా. సో అది వేరు. సో ఆయన అన్న ఉద్దేశం ఏంది అంటే పబ్లిక్ ప్లేస్లకు వచ్చినప్పుడు ఒక పద్ధతి, ఒక అంటే ఇన్నేండ్లు మనము ఒక సమాజంలో చూసి కంప్లీట్గా డిఫరెంట్గా చూడడానికి ఆ ఓల్డ్ స్కూల్ వాళ్ళకి అది అది ఆ మార్పుని అంగీకరించలేకపోతున్నారు. అంటే ఎవ్రీ జనరేషన్ it happens. అప్పుడు లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అన్నది ఏదో ఎన్టీఆర్ సినిమాల పాట ఉండే కదా. సో అంతకుముందు జనరేషన్కి మహిళలు ఇంట్లోనే ఉండి ఆ ఉన్న వాళ్ళు సమాజంలో వస్తే అప్పుడు వింతగా చూసారు. This happens every time. మార్పుని అంగీకరించడానికి మన మైండ్ సెట్ మారడానికి టైం పడుతుంది. ఓకే, సో ఆ క్రమంలో yes it is happening for a good reason. మహిళలని ఆట వస్తువు లెక్క చూసే ఈ మనువాద కల్చర్ అనేది పోవాలి. అర్థమైందా? పోవాలంటే కప్పుకున్న రోజులు పోదు. ఇక అన్ని జీ ఏ జీవి కూడా ఏ చూడండి, మీరు ఏ జీవినన్నా చూస్తే అయ్యో ఇది బట్టలు లే బట్టలు లేదే అన్న భావన మీకు వస్తుందా చెప్పండి? ఏనుగు, కుక్క, నక్క, పాము, పిల్లి ఏదన్నా తీసుకోండి, మనిషి కూడా అంతే కదా. Yes or no? దానికి కోరిక వచ్చినప్పుడు మాత్రం కోరిక తీర్చుకుంటున్నాయి ఏ జీవులైనా. కానీ నీకు అది కనిపించింది ఇది కనిపించింది అనుకుంటే ఒక్క కుక్క బతకది, ఒక ఇది బతక, ఏ జీవి బతకది భూమి మీద. మరి మనిషి ఎందుకు అవుతున్నాడు? మనకి బట్టలే కావాలనుకుంటే అమ్మ యోనిలోకి వెళ్ళి వచ్చినప్పుడు బట్టలతోటే పుట్టేటోళ్ళం కదా. ఇప్పుడు జుట్టు అనేది రక్షణకు ఉంది కాబట్టి జుట్టుతోటి పుట్టినాం పుట్టినప్పుడు. బొక్కలు అనేటి రక్షణ కోసం ఉన్నాయి, స్ట్రక్చర్ కోసం ఉన్నది కాబట్టి అవి పుట్టుకతోటే వచ్చినాయి. అట్లా జంతువులకి ఈ మనకు కూడా ఆది మానవులకి ఏంది మనం అన్ని గీక్కొని ఇట్లా జనరేషన్ జనరేషన్ ఇట్లా అయిపోయింది. కానీ లేకపోతే మొత్తం శరీరం అంతా జంతువులకు ఉన్నట్టే ఉంటాయి కదా ఈ యొక్క ఎంటుకలు. ఎంటుకలతోటి చాలా రకాల పర్పస్ ఉంది. ఒకటి హీట్ని కంట్రోల్ చేస్తున్నాయి వెంట్రుకలు, తర్వాత రక్షణ కల్పిస్తున్నాయి. ఇప్పుడు జంతువు అది అంత చలిలో అయినా పోలార్ బేర్ అయినా ఎందుకు సర్వైవ్ కాగలుగుతుంది? Because of the లోపల ఉండే పైన ఉండే స్కిన్, స్కిన్ లోపల ఉండే ఫ్యాటు, ఆ పైన ఉండే ఈ యొక్క ఏమంటారు ఈ యొక్క వెంట్రుకలు.
సో అందుకే ఇప్పుడు చలి ప్రాంతాల్లో ఉండేటోళ్ళు ఎక్కువ ఎక్కువ వేసుకుంటారు. అంటే జంతువు జంతువులాగా జంతువు దానికి ఎక్కువ ఏది ఎంట్రుకలు పెట్టినట్టు మనం కోట్లు వేసుకుంటున్నాం మీదకి వెళ్ళి రక్షణ కోసం. కాబట్టి ఐడియల్ కండిషన్లో బట్టలు లేకుండా జంతువులాగా తిరగలిగితే that is the naturalist, నేచర్కి అనుకూలంగా బతుకుతున్నట్లు లెక్క. సో ఆ నేచర్ నుంచి చాలా దూరంగా బతకడం స్టార్ట్ చేసినాం. న్యాచురలిస్టులు అని ఉంటారు కొంతమంది, అడవులలో పోయి బట్టలు లేకుండా ఉండే ఉండేటోళ్ళు ఉన్నారు కొంతమంది. నేటికి అమెజాన్ అడవుల్లో, ఆఫ్రికా అడవుల్లో, ఇంకా చాలా అడవుల్లో ఈ నేటికి బట్టలు లేకుండా ఉంటున్న జాతులు చాలా ఉన్నాయి. సో వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ రావు. ఇది చూసినా అది చూసినా వాళ్ళ అమ్మనో వాళ్ళ చెల్లెనో అనుకోరాళ్ళు ఆదివానోళ్ళు, ఈ బట్టలు లేకుండా తిరుగుతున్న ట్రైబ్స్. సో కాబట్టి బట్టల పర్పస్ వేరు, రక్షణ కోసమే ప్రారంభమైంది. తర్వాత రక్షణ నుంచి ప్యాషన్ వచ్చింది. కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బట్టలు వేసుకోవడం తప్పు లేదు. కానీ ఒక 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 కరప్టెడ్ సిస్టమ్, కరప్టెడ్ బ్రెయిన్స్, వేల వేల సంవత్సరాల నుంచి తయారైన బ్రెయిన్లని ఒకటేసారి నువ్వు మళ్ళీ ఆది మానవుల జంతువుల ఆ ఒరిజినల్ స్టేట్కి రమ్మంటే ఎట్లా వస్తాయి? రావు. కాబట్టి సో గుడ్ థింగ్ ఏంటంటే ఇన్ the long run, ఇప్పుడు కాకపోయినా ఇంకా ఐదు ఐదేళ్ళకో పదేళ్లకో ఇంకా ఇరవై ఏళ్ళకో, సో స్త్రీ అయినా పురుషుడైనా బట్టలు లేకుండా వస్తే నీకు ఎలాంటి ఫీలింగ్ రాకూడదు జంతువులకు రానట్టుగా. ఆ రోజు దూరంలో లేదు. That is a good thing. అర్థమైందా? అప్పుడు ఏమవుతుంది, our focus gets on to something bigger. ఇప్పుడు వెనకట రాజుల కాలంలో, ఆ కాలంలో ఇంత అద్భుతమైన కట్టడాలు ఎట్లా కట్టిర్రు, ఇంత ఇన్ని రకాలుగా ఇంత ప్రగతి ఎట్లా సాధించారు ఇప్పుడున్న టెక్నాలజీ లేనప్పుడే అని ఆలోచిస్తే, because their focus on something else, bigger things. ఇప్పుడు మన ఫోకస్ అంతా ఈ శరీరం చుట్టూ తిప్పారు, ఎస్పెషల్లీ ఉమెన్ని బాడీ కాన్షియస్ చేసి కూడా చదవబెట్టారు. నువ్వు బెడ్రూమ్లో వండడానికి, ఆ పండితే వచ్చిన పిల్లల్ని పెంచడానికి బెడ్రూమ్ వంట రూమ్ తప్ప నీకు ఈ సమాజంలో నీకు వేరే ఏం చేయడానికి నీకు అర్హత లేదు, నీకు బ్రెయిన్ లేదు అని ఆమెను సైకలాజికల్గా అన్ని రకాలుగా చంపేసారు స్త్రీని. కాబట్టి this is a liberating. ఈ బాడీ కాన్షియస్ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఎప్పుడు వెళ్ళిపోతుంది? అది ఏం చూసినా నీకు ఏ ఫీలింగ్ రాని రోజు వెళ్ళిపోతుంది. ఎస్, టచ్ చేస్తే ఎస్ నీ కోరికలు రావాలి. ఎందుకంటే నీవు ఈ శరీరం మీద ఉండే ఉపరితలంలో ఉండే పెరిఫెరల్ అంటే పైన ఉండేటువంటి నరాలని ఒక రక ఒక పద్ధతిలో తాడనం చేస్తే ఉద్రేకమైన నరాలు ఉద్రేకమైనప్పుడు కలిగేటువంటి భావప్రాప్తియే నీ sex. Peri satisfying the stimulating the peripheral nervous system is nothing but your భావప్రాప్తి sex. ఎందుకంటే ఆ అదైనప్పుడు రిలీ ఒక ఒక పర్టికులర్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఆ భావప్రాప్తి అనేది, ఆ స్ట్రెస్ ఫ్రీ అనేది అది నీ బ్లెస్ఫుల్ని కలిగిస్తుంది. కలిగియాలంటే ఆ నరాలని, ఎందుకంటే నరాలు ఆ బ్రెయిన్ కనెక్ట్ అయినాయి, బ్రెయిన్ రిలీజెస్ the hormones కాబట్టి ఆ నరాలని పర్టికులర్ తాడనం అంటే టచ్ చేస్తేనే నీకు ఫీలింగ్స్ రావాలి, చూస్తే రాకూడదు. చూస్తే వస్తున్నాయి అంటే నీ మైండ్ కరప్ట్ అయింది అని అర్థం.
సింపుల్. సో కాబట్టి this is a good thing in a way. రెండోది, బట్టలు అనేది ఫ్యాషన్ కోసం వేసుకోవాలి. కానీ అయితే అయితే ఇక్కడ ఏంది ఒక దరిద్రం మన దగ్గర వచ్చింది అంటే ఫ్యాషన్ అంటే ఇప్పుకోవడము, ఇదొక భావన చాలా మందికి ఉంది. అంటే ఆమె ప్యాషనేట్గా ఉంది అంటే బట్టలు ఇప్పుకుంటే ప్యాషనేట్గా ఉంది, మోకాళ్ళ పైకి వేసుకుంటే మోకాళ్ళ పైకి వేసుకుని నిలబడినంతసేపు ఏం సమస్య లేదు, కూర్చుంటే మొత్తం కుల్లానే. మరి అట్లాంటి సమాజం ఏది కనిపించినా ఏం ఫీల్ కాని సమాజంలో వేసుకోండి. న్యూడ్ బీచ్లు ఉన్నాయి, పోయి బట్టలు ఇప్పుకొని తిరగండి, మేము వద్దంటున్నామా? లేదు, ఎనీ ఎనీ పబ్లిక్ బీచ్లలో మన రాజ్య ఏ ఏ ప్రపంచం నుండి ఏ రాజ్యాంగమైనా అలో చేస్తున్న ఆ ఆ సిద్ధ ఆ ప్రకారం అక్కడ ఆ దేశాల, ఎందుకంటే రాజ్యాంగాలు ఎట్లా ఏర్పడ్డాయి, మెజారిటీ ప్రజలు ఏమి కోరుకుంటే అదే రాజ్యాంగం. ఇప్పుడు ఇస్లాం కంట్రీలో బుర్కా వేసుకోవడం వాళ్ళ రాజ్యాంగం, అమెరికాలో ఇక ఇంకో దేశంలోనో ఇక ఏది మోర్ లిబరల్గా ఉన్న దేశంలో, ఇప్పుడు కెనడాలో స్త్రీ అయినా సరే పైన ఉండే దానికి బట్టలు వేసుకోకపోతే ఈ బ్రెస్ట్ కనిపిస్తే ఏ అక్కడ ఏం నేరం కాదు. కానీ అమెరికాలో ఈ యొక్క ఈ నిప్పుల్స్ కనిపించినా కింద ప్రైవేట్ పార్ట్ ఫ్రంట్ది కనిపిస్తే అది అది నేరం, వెనకాల ఏం కనిపించినా ఏం కాదు. సో ఒక్కొక్క దేశం వాళ్ళు ఒక్కొక్కటి ఇది నార్మల్ ఇది అబ్నార్మల్ అని చెప్పుకుంటున్నారు. ఫ్రెంచ్ ఫ్రెంచ్ కిస్, ఫ్రెంచ్లో యొక్క ఫ్రాన్స్కి పోతే మనం మనం హలో షేక్ హ్యాండ్ ఇస్తున్నాం, వాళ్ళు ముద్దు పెట్టుకుంటారు, వాళ్ళకి అది నేరం కాదు. So each culture is different. ఆ మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటే అది వాళ్ళు చట్టం చేసుకున్నారు. కాబట్టి అందుకేమంటారు, when you are in Rome be like a Roman. నువ్వు రోమ్లో ఉన్నప్పుడు రోమన్ లాగా ఉండు, ఇంకో దేశం పోయినప్పుడు ఆ దేశం లెక్క ఉండు అని చెప్తున్నారు. కాబట్టి అక్కడి మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటున్నారో దాని తగ్గట్టుగా మనం పబ్లిక్ లైఫ్లోకి వచ్చినప్పుడు మనం ప్రవర్తించాల్సి వస్తుంది. నీ బెడ్రూమ్లో, నీ బాత్రూంలో, బీచ్కి పోయినావు, బీచ్కి పోతే ఆడ ఆడ బట్టలు లేకుండానే ఆడ చేయ కంఫర్ట్గా స్విమ్మింగ్ చేస్తుంది. కాబట్టి నీకు నువ్వు నా అక్కడ ఆ దేశ చట్టాల ప్రకారం నీకు ఎట్లా అనుకూలంగా ఉంటే వేసుకో. బీచ్కి పోయి ఇప్పుడు చాలా ఇక్కడ చూస్తుంటా, ఇక్కడ మన అమెరికాలో కూడా బీచ్లకు పోతే ఆడితే వేరే వాళ్ళు అమెరికన్స్ కానీ తెల్లోళ్ళు కానీ వాళ్ళు, ఈవెన్ ఇండియాలో చూడండి మీరు గోవాను ఇంకెక్కడికైనా పోయి చూడండి, వాళ్ళు ఏంది కరెక్ట్గా బీచ్కి తగ్గట్టుగా వేసుకుంటారు. ఏది కింద ఒక బికినీ బికినీ లేదా చెడ్డి, సో పైన పైన మొగోడైతే పైన ఏం వేసుకోడు, కింద షార్ట్ తప్ప. సో ఆడవాళ్ళు ఆడవాళ్ళు అయితేనేమో కింద చెడ్డి పైన ఇది బ్రా లాంటిది వేసుకుంటారు. సో మన వాళ్ళు ఏం చేస్తారు, నిండా కప్పుకొని పోతారు. నాకెంత తిక్కలేస్తుంది అంటే, అరే అక్కడ సిచ్యువేషన్లో నువ్వు అక్కడ ఎట్లుండాలనో అట్లా ఉండాలి, అక్కడ ఎట్లా ఇప్పాలనో అట్లా ఇప్పాలి. సో సిచ్యువేషన్ తగ్గట్టుగా ప్రవర్తించమని నేను కోరుతున్నాం. డ్రెస్ అనేది సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ సమాజం యాక్సెప్టెన్స్ దిశగా చేయాల్సిన అవసరం ఉంది. కానీ అది కాకుండా మాకు నచ్చినట్టు వేసుకుంటామంటే వేసుకో, ఎవరు వద్దంటలేరు.
ఓకే, పబ్లిక్ ప్లేస్ లో కూడా నాకు నచ్చినట్టు వేసుకుంటా, యాజ్ లాంగ్ యాజ్ the రాజ్యాంగం అలో చేసినంత వరకు అంటే వేసుకో. ఎవడెవ ఎవడేమన్నా కామెంట్ పెడితే తీసుకో. ఎందుకంటే పబ్లిక్ ప్లేస్ అనే నీ నీ బెడ్రూమ్లకు వచ్చో నీ బాత్రూంలకు వచ్చో నీ అనుమతి లేకుండా వాళ్ళు ఏమైనా రికార్డ్ చేస్తే, వాళ్ళు ఏమైనా తెచ్చి పబ్లిక్ ప్లేస్లో పెడితే నీ అనుమతి లేకుండా వాళ్ళు తప్పు. నీ ప్రైవేట్ ప్లేస్లకు వచ్చి నీ అనుమతి లేకుండా వాళ్ళు ఏమైనా రికార్డ్ చేసుకొని అది పబ్లిక్లో పెడితే అది నేరం అవుతుంది. దాని మీద నువ్వు క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, సింపుల్. కానీ పబ్లిక్ ప్లేస్ అనేది అందరిది, రోడ్లు, బహిరంగ సభలు, మీటింగులు, ఇది అందరిది, నీ ఒక్కరిది కాదు, ఒక్క స్త్రీది కాదు. కానప్పుడు నీకు స్వేచ్ఛ ఉంది ఇప్పుకోవడానికి అన్నప్పుడు వాడిని కామెంట్ చేయడానికి ఎందుకు స్వేచ్ఛ ఉండకూడదు నాకు చెప్పండి. This is everybody's place కదా. వాని వాడి నీ ప్లేస్ ఎట్లయితే నీ ప్లేస్ నీకు ఎంత హక్కు ఉందో ఈ పబ్లిక్ ప్లేస్ మీద వాడికి కూడా అంతే హక్కు ఉంది కదా. పబ్లిక్ ప్లేస్ లో నీకు బట్టలు ఇప్పుకోవడానికి హక్కు ఉన్నప్పుడు వాడిని కామెంట్ చేయడానికి ఎందుకు హక్కు ఉండదు చెప్పండి నాకు. నీ నీ ఒళ్ళే కరెక్టే, కానీ నీ ఒళ్ళు ఏడున్నది? పబ్లిక్ ప్లేస్లో ఉంది కదా. సో అంటే నువ్వు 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 బట్టలు మాకు నచ్చకపోయినా నీకు మొత్తం బట్టలు ఇప్పినా మేము చూ మేము చూసి భరించమంటున్నావు, కానీ మేము పెట్టే కామెంట్ నువ్వు తీసుకోవడానికి సిద్ధంగా లేవు. అంటే అర్థమైంది, నువ్వు విచ్చలవిడితనాన్ని కోరుకుంటున్నావు. నీ సమాజంలో ఉండేటువంటి మినిమం ఎక్స్పెక్టేషన్స్కి, మినిమం ఒక కర్టసీకి నీవు ఆచరించడానికి సిద్ధంగా లేవు అని అర్థం. నేను ఏం చేసినా మీరు నోరు మూసుకొని కూసోమని చెప్తున్నావు. ఇది దీనికి ఫెమినిజం అని పేరు పెడుతున్నావు. ఫెమినిజం అంటే అది కాదు. చాలా మందికి ఫెమినిజం అంటే పురుషులను వ్యతిరేకించడము, లేకపోతే నాకు నచ్చిన నాకు నాకు నచ్చిన నచ్చినట్టుగా ఉండడం వేరు, విచ్చలవిడితనం వేరు. అర్థమైందా? సో విచ్చలవిడితనాన్ని దాన్ని ఫెమినిజం అంటే నేను అస్సలు ఒప్పుకోను. మహిళల హక్కుల కోసము మహిళలకు మహిళలు పురుషులకు సమానంగా అన్ని రంగాల్లో రాణించాలని కోరుకోవడం కరెక్ట్. అంతేగాని పురుషులను ద్వేషించడము, లేకపోతే సమాజానికి మినిమం ఎక్స్పెక్టేషన్ లేకుండా నా ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తా అనడము, అది అదే ఫెమినిజం అంటే నేను తోలు తోలు తీయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక ఆమె ఉన్నది జర్నలిస్ట్, ఇప్పుడు విప్లవశ్రీ అని ఒక అమ్మాయి ఉన్నది, అది ఎన్ నైన్ ఎన్ నైన్లో పనిచేసింది. సో ఇప్పుడు ఆమె మొన్న ఏదో మొన్న ఏదో వీడియో పెట్టింది, ఇక్కడికి వేసుకున్నది సంకల్ కనిపిస్తుంది. సంకల్ కనిపిస్తే మాకేం సమస్య లేదు, ఎందుకంటే సంకల్ కనిపించేది ఇప్పుడు నార్మల్ అయిపోయింది. ఒకప్పుడు సంకల్ కనిపించడం కూడా గొప్ప, అది అదో పెద్ద విషయం ఉండి, ఇప్పుడు అందరూ ఎవరు పట్టించుకుంటున్నాడు. సో అది నార్మల్ అయిపోయింది, మన మైండ్ మెల్లగా చేంజ్ అయిపోయింది. ఇంకోటి కానీ తొడలు కనిపించినా అట్లే అవుతుంది, రేపు ఇంకోటి కనిపించినా అట్లే అవుతుంది. ఆ రోజు దూరంలో లేదు, ఆల్రెడీ స్టార్టెడ్. ఓకే, సో అయితే ఆమె సంకల్ కనిపిస్తే స్టార్టింగ్ లో ఆయన రాకేష్ కానీ నేను కానీ ఇంకోరు కానీ, సో మాకు మాకు నీ సంకలు చూస్తే మాకేం వస్తలేదు. షేక్ అంటే సంక ఇంకా గలీజు, కంపు వాసన వస్తుంది. ఓకే, అర్థమైందా? ఎందుకంటే ఆడ స్వెట్ అక్యుములేట్ అయ్యి ఆడ ఎంట్రుకలు ఉండి ఇంకా గలీజ్ అవుతుంది. కాబట్టి షేయి కనిపిస్తేనే సంతోషపడతాం సంక కనిపించే కంటే. ఓకే, మీరు ఏదైతే కనిపిస్తున్నాయో అన్ని గలీజ్ పాటలే, మీరు అబ్జర్వ్ చేయండి. కనిపించేటియే మంచి, ముఖం మంచిగా ఉంటుంది, చేతులు మంచిగా ఉంటాయి, కాళ్ళు మంచిగా ఉంటాయి. ఇక నీ ప్రైవేట్ పార్ట్ పోయినా నీ సంక పోయినా ఇంకా చెమటలు ఆడ అన్ని లిక్విడ్స్ అన్ని ఇంకా గలీజ్, అది వరస్ట్. సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే రోగాలు వస్తాయి, అంతేనా కాదా? సో కాబట్టి ఆశ దాన్ని చూస్తే మాకెందుకు వస్తాయి ఫీలింగ్స్? వస్తలేవు, అవునా కాదా చెప్పండి మీరు దయచేసి. కానీ ఏమవుతుందంటే మన ఈ యొక్క బ్రెయిన్ ఏదైతే అబ్నార్మల్ ఉంటుందో దానికి అటెన్షన్ డైవర్ట్ చేస్తుంది. అర్థమైందా? ఇప్పుడు వాడు గుళ్ళో అయితే కూర్చుంటే ఆ వెనకాల ఇట్లా కనిపిస్తే నీకు అనిపిస్తే వానికి ఏం ఫీలింగ్ రాదు. ఫీలింగ్ కోసం కాదు అది, కోరికలు వచ్చి కాదు. అటెన్షన్ని, ప్రజల అటెన్షన్ని గ్రా నువ్వు చెప్పాలన్న విషయం మీద కాకుండా సంథింగ్ ఎల్స్ పోవడం నచ్చట్లేదు. ఎందుకంటే మనం వచ్చింది జర్నలిజం చేయడానికి, యొక్క మనం మనం వచ్చింది ప్రజలకి మనకు యొక్క ఇది వాస్తవాలు చెప్పడానికి మన ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు నేను ఇట్లా రాకుండా బనీన్ వేసుకొని రావచ్చు. మగవాడికి ఈ యొక్క ఏం రూల్స్ లేవు కాబట్టి ఈ బట్ ఈ షర్ట్ ఈ షర్ట్ లేకుండా రావచ్చు. నేను ఇవన్నీ వేసుకుని ఎందుకు రావాలి? ఒక స్త్రీకే రూల్స్ పెట్టలేదు, మొగడు మొగడికి కూడా పెట్ట. ఇప్పుడు నేను నన్ను అట్లా వస్తే ఎవడు కొడతాడు? రాజ్ ఏ రాజ్యాంగం ప్రకారం కూడా మగవాడికి పై వస్త్రం ఉండ ఏం లేదు కదా. ఇప్పుడు గుళ్ళకి పోతే యొక్క యొక్క పూజారికి ఏమో పైన ఏం వేసుకోడు కదా. సో మరి మరి అయినా నేను ఎందుకు వస్తున్నా ఇట్లా అంటే ఓన్లీ స్త్రీకే పెడుతున్నారా రూల్స్? అంటే అటెన్షన్ గ్రాబ్ చేయడం. మనం ఏ పర్ బీచ్లకు పో మొత్తం బట్టలు ఇప్పుకొని తిరుగు, నేను వద్దంటాడు. నీ బెడ్రూమ్లో అసలు ఇంటికి పోయినాక ఆ డోర్ గొల్లెం పెట్టుకో, బట్ మొత్తం నేకెడ్గానే తిరుగు. ఉంటే మీ కుటుంబ సభ్యుల సమస్య ఉంటుంది కానీ మాకు ఉండనే ఉండదు. మేము వద్దని అననే అనం. అవునా అవునా కదా? బెడ్రూమ్లో బట్టలు ఇప్పకపోతే తప్పు, బాత్రూంలో బట్టలు ఇప్పకపోతే తప్పు. బెడ్రూమ్లో బట్టలు ఇప్పకపోతే నువ్వు పని కానీయలేవు, బాత్రూంలో బట్టలు ఇప్పకపోతే నీకు పని కాదు. కాబట్టి ఎక్కడ సిచ్యువేషన్ తగ్గట్టుగా మెలుగురా అయ్యా అని నేను చెప్తున్నాం అంతే. అయినా సరే మాకు ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే చేసుకోండి. ఎవడన్నా కామెంట్ పెడితే తీసుకోండి. నువ్వు కామెంట్ పెట్టొద్దు, నేను పోలీస్ కేసు పెడతా, ట్రోలింగ్ చేయొద్దు అంటే అది అట్లా అట్లా వర్కౌట్ కాదు. ఆ స్వే ఏ దేశ రాజ్యాంగమైనా మాట్లాడుకునే స్వేచ్ఛని నీ నీకు నీకు యాక్షన్ చేసి చే స్వేచ్ఛ ఉన్నప్పుడు ఏ దేశమైనా మాట్లాడుకునే స్వేచ్ఛను తీసేసేటువంటి హక్కు ఎవరికీ లేదు. సింపుల్. ఓకే, సో అది మిత్రులారా. సో ఆ క్రమంలో నాకు ఇంకోటి ఇంకో అదే మెయిన్గా చెప్పాలనుకుంటే ఫ్యాషన్ అంటే బట్టలు ఇప్పుకుంటే ఫ్యాషన్. ఒకప్పుడు బ్యాగీ స్టైల్ ఉండే, ఇంకోటప్పుడు ఇంకో స్టైల్ ఉండే, ఒకప్పుడు యొక్క గీతాంజలి సినిమా వచ్చినప్పుడు అదొక అదొక స్టైల్ ఉండే. మరి వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చేసిన వాళ్ళందరూ, ఫ్యాషన్ చేసిన వాళ్ళందరూ బట్టలు ఇప్పుకుంటే ఫ్యాషన్ అయిందా? ఇప్పుడు యొక్క వాచ్లనే వంద రకాలు ఉంటాయి ఫ్యాషన్లు. ఓకే, జుట్టు కట్ చేసుకుంటే వంద రకాలు ఉంటాయి ఫ్యాషన్. ఫ్యాషన్ అంటే something okay you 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 look differently అని ఫ్యాషన్. కానీ ఒక రింగ్ రింగుల జుట్టు పెంచుకుంటే ఒక ఫ్యాషన్, ఒకప్పుడు ఒక లొడాస్ పాయింట్ వేసుకుంటే ఒక ఫ్యాషన్, ఇట్లా రకరకాలు ఉన్నాయి ఫ్యాషన్ అంటే. ఫ్యాషన్ అంటే ఒక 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 నీ how you look అనేది, అంతేగాని బట్టలు ఇప్పుకుంటేనే ఫ్యాషన్ అనే ఒక భ్రమని చాలా మంది క్రియేట్ చేస్తున్నారు, అది తప్పు. సో ఆ క్రమంలో ఇంత ఉంది విప్లవ శ్రీది. సో ఆమె సంకలు కనిపించినంతసేపు ఎవడేమనలే. ఈ మధ్య ఒక వీడియో పెట్టింది, ఆమె తొడల పైన ఏదో తొడలో ఉన్నదో కింద చెడ్డి ఉందో లేదో తెలియదు, ఓకే అట్లా అట్లా ఉన్న కనిపిస్తుంది. అట్లా వచ్చి ఆమె మనకి ఇట్లా వీడియోలు పెడుతున్నది. కరెక్టా అది? హానెస్ట్గా చెప్పండి. మీ మీ భార్యనో మీ బిడ్డనో ఎవరన్నా అట్లా షెడ్ కింద షెడ్ లేకుండా ఒక సంకలు కనిపించేటట్టు వచ్చి విలే నేను జర్నలిస్ట్ని, నేను విలేకరి చెప్తా అంటే ఒప్పుకుందామా సమాజం? పోమ్మా, నువ్వు కాకినాడ బీచ్కి పోతావో, అమలాపురం ఇంకేడాడ బీచ్లోకి పోతావో పో, లేకపోతే గోవాకి పోతావో, ఇంకో దగ్గర పోతావో, లక్షద్వీప్కి పోతావో, విదేశాల్లో థాయిలాండ్ పోతావో, మొత్తం బట్టలు ఇప్పుకొని తిరుగు, మేము వద్దంటాడు కదా. సిచ్యువేషన్ తగ్గట్టుగా వెళ్ళమంటున్నాం అంతే. జర్నలిజం చేసినప్పుడు వేసుకోకమంటున్నాం, జర్నలిజం అయిపోయినాక రోడ్డు మీద పోతుంటే వేసుకొని పో, మేము వద్దంటే అడుగు. అవునా కదా మిత్రులారా? రెండోది, భూమి మీద నాకు నచ్చని డ్రెస్ ఏదైనా ఉంది అంటే నైటీ. ఎందుకంటే ఆ నైటీని మన మన తెలుగు వాళ్ళేనో, మన నార్త్ ఇండియన్స్ కూడానో, మన ఇండియన్స్ ఏనో నాకు తెలియదు, తెలుగు వాళ్ళు అయితే బరాబర్, తెలుగు వాళ్ళు కాకుండా నార్త్ ఇండియన్స్ కూడా కావచ్చు, ఇండియన్స్ మొత్తం కావచ్చు. నైటీని దాని ఏ పర్పస్ కోసం దానికి పేరు పెట్టిర్రో, నైటీని ఎందుకు క్రియేట్ చేసారో దాని పర్పస్ని పూర్తిగా కిల్ చేస్తుంది, దాన్ని దుర్వినియోగం చేస్తుంది మన భారత స్త్రీలు, లేదంటే తెలుగు స్త్రీలు, తెలంగాణ స్త్రీలు, ఆంధ్రప్రదేశ్ స్త్రీలు, తెలుగు స్త్రీలు అని నేను ఘంటాపథంగా చెప్తా. అది నైటీ పేర్లనే ఉన్నది, నైట్ వేసుకునేది. నైట్ వేసుకుంటే గాలి మంచిగా వస్తుంది, కొంచెం ఫ్రీగా ఉంటుందని వేసుకున్నది. సో ఇక వాళ్ళు చేసుకోవాలనుకున్న ఈజీ ఉంటుంది ప్రాసెస్ అన్నిటికీ, ఇప్పడానికి లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఆ నైటీ అనే కాన్సెప్ట్ పెట్టారు. ఇప్పుడు దాన్ని నైట్ అంటే నై నైటీ అంటే నైటీ వేసుకునేది, దాన్ని డే అంత వేసినాక అది నైటీ ఎట్లా అవుతుంది? అది డైటీ అవుతుంది, డైటీ అవుతుంది, నైటీ కాదు. అవునా కదా మిత్రులారా? కానీ మన వాళ్ళు నేను చూస్తా కదా, ఇరవై నాలుగు గంటల నైటీలే ఉంటారు. ఇక ఇంటికి పోయి నై ఆ చీర ఇప్పేసి నైటీ వేసుకున్నారంటే మళ్ళీ రేపు పొద్దుగాల ఆఫీస్కి పోయి నై యొక్క చీర కట్టుకునేదాకా మళ్ళీ నైటీలనే ఉంటారు.
ఏం బతుకురా ఇది? ఈ అమ్మ, నువ్వు నువ్వు చీర కట్టుకొని పోతుంటే నువ్వు చూసిన చూసిన స్త్రీని ఈ నైటీలో వచ్చినాక ఇది ఈమె ఆమె ఒకటే నాని డౌట్ వస్తుంటది. ఎందుకు అంత అంద వికా ఇంట్లో ఉంటే అంత అంద వికారంగా ఎందుకు తయారు కావాలి? బయటకు పోతే మరి అంత అందంగా ఎందుకు తయారు కావాలి? Why too black and white contrast? ఇంట్లో ఉంటే మంచి డ్రెస్ వేసుకుంటే తప్పేముంది, డే టైంలో అయినా సరే. మరి అంటే సమాజానికి మాత్రమే నువ్వు అందంగా కనిపించాలి, నా మొగనికి అందంగా కనిపించొద్దా? చేసుకున్నవాడికి వానికి నీ నిన్ను చూస్తే కోరి కోరికలు రావద్దా? ఆలోచించండి మిత్రులారా, దయచేసి ఆలోచించండి. ఓకే, సో నైటీ అని దాన్ని దుర్వినియోగం చేస్తున్న వాళ్ళు, దాన్ని పెట్టిన పర్పస్కి పూర్తిగా కిల్ చేస్తున్న వాళ్ళు మన యొక్క భారత స్త్రీలు, అందులో తెలుగు స్త్రీలు ఘోరంగా ఇది చేస్తున్నారు అనిపిస్తుంది నాకు. ఓకే, ఇంట్లో ఉంటే కూడా మంచి మల్లెపూలు పెట్టుకో, లేకపోతే నీకు మంచి డ్రెస్ వేసుకో, మంచి అందంగా తయారుగా హైజీన్ మెయింటైన్ చేయి, you know ఆఫీస్కి వెళ్ళి వచ్చినాక స్నానం చేయి, ఒక నీ వాడు మొగుడు దగ్గరికి వస్తే కంపు వాసన రాకుండా చూసుకో, వానికి కూడా అందంగా కనిపించేటట్టు తయారుగా. ఎందుకంటే ఏలే మొగన్ని మరి, లేకపోతే ఎట్లా వానికి కోరికలు వస్తాయిరా? మరి ఎట్లా ఎట్లా ఈ ఫ్యామిలీ పొద్దంతా కొట్లాడుకున్న పొద్దుకి ఆ కార్యక్రమం జరిగితే ఆ ఇన్ని డివోర్సులు కావు. ఎక్కడో చోట వాళ్ళు బండి నడిపించాలని ప్రయత్నం చేస్తారు, అవునా కాదా? నువ్వు నువ్వు వాడి దగ్గరికి వస్తే నీ దగ్గర చెంప చెమట కంపు కట్టే ఆ నైటీలు వేసుకొని తిరిగితే వాడు ఏడుకొచ్చి నీ దగ్గరికి, ఆడ బయట ఎండ వెతుక్కోటే వాడు, వీడు బయట తిరుగుతుంటే బయట తిరుగుతుంటే మళ్ళీ నువ్వే లొల్లి చేస్తావు. మరి వానితో ప్రేమగా మాట్లాడి వాని కోరికలు వచ్చినట్టు చేసి అందంగా తయారై ఒక మంచిగా ఉంటే ఆ రిలేషన్షిప్ నాలుగు కాలాలు నడుస్తుంది కదా. ఆలోచించండి మిత్రులారా, ఇట్లా ఉన్నారు మనోళ్ళు. సో ఏం పెట్టినా ఇంకా పాయింట్స్? శివాజీ గారు చెప్పిన, ఓకే, ఫ్యాషన్ చెప్పిన, నైటీ గురించి చెప్పిన. So I think mostly I covered on this topic. Me comments ఏమైనా చదువుదాం, then will be done. ఎవరు? బాబా బాబా హాయ్ హాయ్ బ్రదర్. ఎందుకంటే అందుకే ఈ పెద్ద మనుషులు ఏంటంటే ఇవన్నీ నేర్పించేటోళ్ళు, ఒక ఆడామకే నేర్పించలే, మొగుడు కూడా చెప్పారు. ఓకే, పిల్లంతో ఇట్లుండాలి అట్లుండాలి, ఆ మొగుడితో ఇట్లుండాలి, ఇట్లా తయారు కావాలి, ఇట్లుండాలి అన్ని చెప్పారు. అందుకనే అప్పుడు రిలేషన్షిప్స్ చాలా రోజులు నడిచినాయి. ఇప్పుడు పని అయ్యేదాకనే, పని అయినాక నువ్వెవరో నేనెవరో అన్న స్థితికి వచ్చింది. సిచ్యువేషన్ షిప్లు, ఇంకో షిప్లు, ఈ షిప్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఆ మూమెంట్ పని కావాలంతే. ఒకసారి అయిందంటే నీ మీద మోజు తీరిపోయింది, డన్, డీల్ డన్. సో ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది లేకుండా చచ్చిపోయింది. చచ్చిపోవడం వల్ల రిలేషన్షిప్స్ చచ్చిపోతున్నాయి అంతే. Instant everything transactional. నాకేమొస్తుంది నీకేమొస్తుంది, ఏం రాదు. దానికున్న రోగం నీకు వస్తుంది, నీకున్న రోగం వానికి వస్తుంది, అంతే, ఏం లేదు. సురేష్ దోమకొండ నమస్తే అన్న, నమస్తే to all my brothers, sisters, friends, everyone. Okay, సో అదే మిత్రులారా, ఎక్కువ కామెంట్స్ లేవు. I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, అట్లనే మీ తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, so God bless all, take care and have a good night. Bye.